చికెన్ కర్రీ అద్భుతంగా రావాలి అంటే నేను చెప్పిన ఈ గ్రేవీ వాడండి అని మా వంట ఆవిడండి. ఇదివరకు నేను నాన్ వెజ్ చేసేదాన్ని కాదు అసలు. పిల్లలు కానీ ఎవరన్నా చుట్టాలు కానీ తెలిసిన వాళ్ళు కానీ వచ్చినప్పుడు చెయ్యాలంటే నాకు చాలా ఇబ్బందిగా అనిపించేది. ఈ వంట ఆవిడ రాములమ్మ అని ఉండేది, ఆవిడ చాలా చాలా బాగా చేసేది. ఆవిడ చెప్పిందనమాట, ఈ గ్రేవీ వేస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి చికెన్ ఈ కొలతలతో చేస్తే అని ఆవిడ నేర్పించిందండి నాకు. అప్పటి నుంచి నేను ఇంట్లో పిల్లలకి కూడా చేసి పెడుతున్నాను, మా హస్బెండ్కి పిల్లలకి.
ఇంట్లో వాళ్ళంతా చాలా చాలా ఇష్టంగా తిన్నారండి. మా వంట ఆవిడ ఒక ఆవిడ రెగ్యులర్గా నేను ఆవిడ చేత నాన్ వెజ్ చేయించేదాన్ని ఇదివరకు. ఆవిడ చెప్పిన రెసిపీ అనమాట ఇది. ఇలా ఈ గ్రేవీతో చేసి చూడండి, చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. నేను చికెన్ టేస్ట్ చేయకపోయినా మా వాళ్ళందరూ చాలా బాగుంది బాగుంది అని చెప్పారు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇందుకోసం నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక పది పచ్చిమిరపకాయలు, అంతేనండి. దీనిలోకి అల్లం వెల్లుల్లి కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు వేసుకుంటున్నాను. ఒక మూడు ఇంచుల అల్లం, ఒక ఫుల్ గార్లిక్ వేసేసి ఇలా మెత్తగా పేస్ట్ చేశాను అల్లం వెల్లుల్లి. దీన్ని ఒక పక్కన పెట్టేస్తాను. తర్వాత ఇంకొక గ్రేవీ కోసం ఒక హాఫ్ చెక్క కొబ్బరి చెక్క, కొద్దిగా జీడిపప్పు, ఒక ఏడెనిమిది పలుకులు జీడిపప్పులు, ఒక ఏడెనిమిది పలుకులు ఇవి మన ఆల్మండ్స్ కూడా వేసేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసి అది కూడా పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకు గ్రేవీ కావాల్సినవన్నీ రెడీ అయిపోయినాయండి. ఇంకా తర్వాత కర్రీ చేసుకోవటమే లేట్ అనమాట. ఆలస్యం ఎందుకు, చూసేసేయండి. ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసాను ఇందులో అప్రాక్సిమేట్గా. తర్వాత ముందుగా కొద్ది రెబ్బలు కరివేపాకు, తర్వాత ఒక పది ఆ చీల్చిన పచ్చిమిరపకాయలు వేసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు కూడా వేసి మీడియంలో ఫ్లేమ్లో పెట్టేసి వేయిస్తున్నాను. ఇందులో ఉల్లిపాయలు త్వరగా వేగటానికండి ఒక చిన్న స్పూన్ అనమాట, ఐస్ క్రీమ్ స్పూన్ ఉంటుంది కదా, అంత స్పూన్ సాల్ట్ వేసాను నేను, పింక్ సాల్ట్ వేసాను. ఒక రెండు మూడు నిమిషాల వరకు వీటిని మనం ఆయిల్లో మగ్గనివ్వాలి. వేయించుకోవటం అంటే మగ్గనివ్వటం అన్నమాట. దీనికి నేను కేజీ చికెన్ అన్నాను కదండి, నాలుగు స్పూన్లు ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ నాలుగు స్పూన్లు అనమాట వేస్తున్నా. అంటే పావు కేజీకి ఒక స్పూన్ చొప్పున. ఇలా ఎవరైనా ఈజీగా చేసుకునేట్టు చూపించానండి. చికెన్ చేయటం రానోళ్ళు కూడా చాలా ఈజీగా చక్ మంచి టేస్ట్ తోటి చేసుకోవచ్చు అనమాట. నాలుగు స్పూన్లు వేసేసి బాగా వేయిస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఈ పచ్చితనం పోయేంత వరకు అల్లం వెల్లుల్లి వేయించుకోవాలి ఉల్లిపాయలతో పాటు, లేదంటే కొంచెం పచ్చి వాసన వస్తుంది అల్లం వెల్లుల్లి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలండి దీన్ని.
నాన్ వెజ్ ప్రియులందరికీ చికెన్ అంటే చాలా ఇష్టం కదా. చాలా సింపుల్గా ఈజీగా త్వరగా చేసుకునేట్టు ఉంటుందన్నమాట ఇది. ఈ గ్రేవీ చాలా అద్భుతంగా ఉంటుంది రోటీలోకి, పూరీలోకి, అన్నిట్లోకి. ఇప్పుడు చక్కగా కడిగి పెట్టిన చికెన్ కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసి బాగా ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ పట్టేట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉంచేస్తే చికెన్ ముక్కలు కూడా వేగుతాయండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా నేను చూపిస్తున్నాను కదా, సాల్ట్ రెండు స్పూన్లు వేసాను అనమాట. మనకి ఈ కొలతలే ఇంపార్టెంట్ అండి దీనికి. నేను టేస్ట్ చేయను, నేను తినను కాబట్టి నేను కొలతలతోటే చేస్తాను. నాకు ఆవిడ వంట ఆవిడ చెప్పిన పద్ధతి ప్రకారం ఆ స్పూన్ తోటి అనమాట. ఒక స్పూన్ పసుపు కూడా వేసాను. అదే స్పూన్ సాల్ట్ వేసిన స్పూన్ తోటే మూడు స్పూన్ల వరకు కారం వేసాను. మీరు ఎవరైనా కొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఇంకో స్పూన్ కూడా కారం వేసుకోవచ్చు. వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేట్టు కలుపుకోవాలి. దీనికి ఒక ఈజీగా forty five to fifty minutes పడుతుంది ఈ చికెన్ కర్రీ చేయటానికి. అది చూడండి కలిపేసాను. ఆయిల్ వదిలింది కదా, ఇప్పుడు ఆయిల్ మనకి కొంచెం పైకి రావాలండి, మనం వేసిన ఆయిల్ కనిపించాలి. ఇప్పుడు ఒక రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసి కలుపుతున్నాను. మనకి చికెన్ ముక్కల్లో ఆయిల్ వదిలేసాకనే ఈ టమాటాలు వేసుకోవాలి, లేకపోతే కొంచెం టమాటా పచ్చి వాసనలాగా అనిపిస్తుంది ఎంత ఉడికినా కానీ. ఇప్పుడు మనం కొంచెంసేపు మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు అట్లా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇది ఉడికించుకున్నాక రెండు స్పూన్ల వరకు ధనియాల పౌడర్ వేసానండి నేను. ఈ ధనియాల పౌడర్ కూడా నేను ఇంట్లోనే చేసి పెట్టుకుంటాను, పసుపుతో సహా నేను ఇంట్లోనే చేసి పెట్టుకుంటానండి, పసుపు ధనియాల పౌడరు అవి కూడా. ఇప్పుడు ఆ ధనియాల పౌడర్ బాగా ముక్కలకి పట్టేట్టు కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసి తర్వాత మనం దీనిలో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గ్రేవీ కోసం కొబ్బరి క్యాషూ పేస్ట్, అది మొత్తం వేసేస్తున్నానండి. ఈ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందంట. మా పిల్లలు మా హస్బెండ్ చెప్పారు చాలా బాగుందని.
ఇప్పుడు అవంతా బాగా కలిసిపోయాక దీనిలో నేను ఒక త్రీ కప్స్ వాటర్ అండి పోస్తాను. రెండు మూడు నిమిషాలు ఉడికిపోవాలి కొంచెం, అప్పుడు ఆయిల్ కూడా పైకి తేలుతుందన్నమాట. చూడండి, ఆయిల్ కొంచెం పైకి వచ్చేసింది. ఆయిల్ వదిలేసాక మనం అప్పుడు వాటర్ పోసుకోవాలన్నమాట, ముందే వాటర్ పోయకూడదు. ఆవిడ ఇంకా ఏంటేంటో మసాలాలు చెప్పిందండి, నేను అవన్నీ ఏం వేయలేదు. నా దగ్గర ఉన్న వరకు ఇవి ఇంతవరకు వేశాను. మీరు ఈ కొలతలతో చేసుకోగలిగితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసేసి త్రీ కప్స్ వరకు పోసానండి. అంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఉంటాయి అన్నమాట వాటరు. అవి కూడా పోసేసి నేను మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట చికెన్. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది దీనికి. ఈ గ్రేవీని మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కొబ్బరి క్యాష్యూ పేస్ట్ కదా, అది కొంచెం అడుగంటుతుంది. అంతేనండి. ఇది కూడా ఆయిల్ పైకి వచ్చిన దాకా ఉడకనివ్వాలి మనం. చివరిగా కొంచెం మనం గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా నేను చేశాను, నా రెసిపీ మీకు లింక్లో ఇస్తాను, మీరు అది కూడా చూడొచ్చు ఎలా చేయాలన్నది. ఒక చిన్న స్పూన్, రెండు స్పూన్లు వేసాను గరం మసాలా. వేసి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచాక మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఫైనల్గా కొంచెం లేత కరివేపాకు ఒక రెబ్బ వేసాను తుంచి. తర్వాత ఇప్పుడు కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.